Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెండే రెండు నిమిషాలు సూపర్గా టేస్టీగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. దానికి కావాల్సింది మనకి ఒక మ్యాంగో. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ మ్యాంగోని చాలా పుల్లగా ఉందండి, అది తీసుకున్నాను. దానికి తగ్గట్టు ఒక ఫుల్ కొబ్బరికాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దానికి పులుపుకి తగ్గట్టుగా నేనైతే ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ వచ్చి జీలకర్ర, అలాగే తాలింపు దినుసులు తీసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా మనం తీసుకున్న మ్యాంగోని శుభ్రంగా వాష్ చేసుకుని పీల్ తీసుకుని దాన్ని మీడియం సైజు ముక్కలుగా అయితే కనుక మనం కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేనైతే తీసుకున్న మ్యాంగోని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం తీసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. దాంట్లోనే మనము వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి, అలాగే జీలకర్ర వేసుకోవాలి, అలాగే పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. కోర్స్గా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి తురుములో మనం ముందుగా తీసుకున్న మామిడికాయ ముక్కల్ని కంప్లీట్గా వేసుకోకుండా త్రీ బై ఫోర్త్ కప్ అయితే వేసుకుంటున్నాను అండి. మనం ఒకసారి మిక్స్ పట్టుకుని మనం ఒకసారి పులుపు చూసుకున్న తర్వాత బాగా ఎక్కువ అయితే తినలేము కాబట్టి పులుపుని బట్టి రిమైనింగ్ వేసుకోవచ్చండి. మళ్ళీ అలాగే దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసుకున్న తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఇలాగ కోర్స్గా అయితే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని దాంట్లో అయితే రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత పొట్టు ఒలుచుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని చిన్నగా కట్ చేసి ముందుగా వెల్లుల్లి రెబ్బల్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను అండి. వెల్లుల్లి కొంచెం ముందుగా ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ముందుగా మనం ప్రిపేర్ పక్కకు పెట్టుకుని తాలింపు గింజలు కూడా వేసుకుంటున్నాను అండి. ఈ తాలింపు గింజల్లో నేను మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను అండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూను ఇంగువ అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి తాలింపు కూడా రెడీ అయిపోతుంది. ఈ తాలింపులో మనం ముందుగా గ్రైండ్ చేసుకో పెట్టుకున్న కొబ్బరికాయ మామిడికాయ తురుమును వేసుకుని బాగా కలుపుకుంటే రెడీ అయిపోతుందండి మనకి కమ్మటి మామిడికాయ కొబ్బరికాయ పచ్చడి అండి. దీన్ని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ మ్యాంగో సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఆవకాయ కన్నా ముందుగా నేను కొబ్బరితో అయితే ఇలాగా టేస్టీ టేస్టీ కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి అయితే తయారు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది ఒక్కటి ఉంటే చాలు, కంప్లీట్గా ఏ కూర లేకుండా అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తున్న వీడియోస్ మీకు నచ్చితే కనుక మా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you so much.